Hi friends, welcome to my channel Bhanu Kodidela. Friends, మీకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి నిజలపూరం వాగు అన్నమాట. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడైతే వాటర్ లెవెల్స్ అయితే తక్కువ ఉన్నాయి, అందుకే మనకు వాటర్ అయితే కిందికి ఫ్లో అవ్వట్లేదు. లేదంటే నార్మల్ టైంలో అయితే మనకి ఇక్కడ చిన్నగా బ్రిడ్జ్ టైప్లో కనిపిస్తుంది కదా, ఈ బ్రిడ్జ్ పై నుంచి అయితే వాటర్ అయితే కిందికి అయితే ఫ్లో అవుతుంటుంది. అండ్ మనకి ఇక్కడ శాండ్ కనిపిస్తుంది కదా, ఈ శాండ్ అంతా వాటర్ ఫ్లో అయ్యాక కింద ఏర్పడిన శాండే అన్నమాట ఇదంతా. అండ్ వన్స్ మనకు ఆ వాటర్ అంతా ఫ్లో అవుతుంటే ఇక్కడ అంతా మొత్తం వాటరే ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ ప్లేస్ అంతా వాటరే ఉంటుంది. సో ప్రజెంట్గా వాటర్ ఫ్లో లేదు కాబట్టి ఇక్కడ వాటర్ లెవెల్స్ అనేది తగ్గిపోయింది. అండ్ మీకు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు చిన్న మోటార్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే పంట పొలాలకైతే పంపింగ్ చేస్తున్నారు. సో ఇక్కడ నుండి వాటర్ అనేది ఇక్కడ బ్రిడ్జ్ అవతల మనకు పంట పొలం కనిపిస్తుంది కదా, సో ఇక్కడికైతే వాటర్ అయితే పంపింగ్ చేస్తున్నారు. సో ఇంతే చిన్న వీడియో, జస్ట్ చూడడానికి మంచిగా ఉందని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.